గొంగలి పురుగు గురించి మనం ఆలోచన చేసినట్లయితే, గొంగలి పురుగుని ఎవరు కూడా ఇంట్లో ఉంచుకోవడానికి రావటానికి ఎవరు ఇష్టపడరు. గొంగలి పురుగు చాలా అసహ్యంగా ఉంటుంది, చాలా దరిద్రంగా ఉంటుంది. అది ఒకరోజు దేవుడికి ప్రార్థన చేసింది. ఏమని ప్రార్థన చేసిందంటే, ప్రభువా, ఏంటి నా పరిస్థితి? నా పరిస్థితి మారదా? నా స్థితి మారదా? ఎవరు కూడా నన్ను ఇంట్లోనికి రానివ్వట్లేదు. ఒకవేళ వాళ్ళ ఇంటి అనుకో, వాళ్ళ బాత్రూంలోనో వాళ్ళ చెట్ల మీద ఉన్నప్పుడు నన్ను కిందికి పడేసి కాలుతో తొక్కుతున్నారు ప్రభువా, నన్ను నలిపివేస్తున్నారు ప్రభువా, నేను మా యొక్క జాతి అంతరించిపోతుంది, మమ్మల్ని ఎవరు ఇష్టపడట్లేదు, కొంతమంది మమ్మల్ని చూసి వాంతి చేసుకుంటున్నారు, నా పరిస్థితి ఇంతేనా అని చెప్పేసి దేవుడికి ప్రార్థన చేసింది. కొంతమంది చీపిరి తీసుకొని తరిమి వేస్తున్నారు, చిమ్మి వేస్తున్నారు అని ఆ గొంగలి పురుగు అంది. అన్నప్పుడు దేవుడు చెప్పాడు కదా, గొంగలి పురుగు కాస్త వేచి ఉండు, నేను నీ స్థితిని మారుస్తాను, నీ రూపాన్ని మారుస్తాను, నీ స్టేటస్ను మారుస్తాను, నీ యొక్క అంతస్తును మారుస్తాను, నీ యొక్క రూపును, స్టేటస్ను, నీ యొక్క కృపను మారుస్తాను. నీవు ఇప్పుడు ఉన్నో చూసావా, నేల మీద ప్రాగుతూ వెళ్తున్నావు కదా, చాలా అవమానపరచబడుతున్నావు కదా ఈ మానవుల చేత, అందరూ నిన్ను త్రొక్కి వేస్తున్నారు కదా, అదే తొక్కి వేస్తున్న మానవుడి చేత, అదే నెట్టి వేస్తున్న మానవుల చేత, అదే చెదరించుకున్న మానవుడి చేత నువ్వంటే ఇష్టపడే విధంగా చేస్తాను, నువ్వంటే ప్రేమించే విధంగా చేస్తాను అని చెప్పాడు. నీ పేరును మారుస్తాను. ఇప్పుడు నీకు గొంగళి పురుగుగా ఉండవచ్చు, త్వరలో నేను నీకు ఒక స్థితిని ఇస్తాను. అది ఏమి స్థితో తెలుసా? నీ పేరు ఇప్పటి నుంచి క్యాటర్ పిల్లర్ కాదు, butterfly, సీతాకోక చిలుకగా నిన్ను మారుస్తాను. నువ్వు చాలా ఆశీర్వదించబడతావు. ఏ మానవులైతే నిన్ను కాలుతో త్రొక్కి వేసి నలిపి వేసి పక్కకు త్రోసి వేస్తున్నారు, ఎవరైతే కాలుతో నిన్ను త్రొక్కి వేశారో అదే కాళ్ళతో నిన్ను పట్టుకునేటట్టుగా నేను చేస్తాను. కానీ నువ్వు ఎవరికి దొరకవు, నువ్వు వెళ్తూ ఉంటావు, నువ్వు రకరకాలుగా నిన్ను సృష్టిస్తాను అని చెప్పి దేవుడు ఆ యొక్క సీతాకోక చిలుకగా మారబోతున్న ఆ సీతాకోక చిలుకకి చెప్పేశాడు. ఆ గొంగళి పురుగు జీవితం మారిపోయింది, చాలా అందంగా మారిపోయింది. అది చాలా అందంగా ఉంది. సీతాకోక చిలకలాగా మారిన తర్వాత దాని మీద పాటలు రాస్తున్నారు, మ్యూజియాలు కడుతున్నారు, అందంగా అలంకరిస్తున్నారు. దానికోసం పరిగెడుతున్నారు, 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 ఎవరికి దొరకట్లేదు. దేవుడు ఆశీర్వదించినట్లయితే, ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తే ఎలాగ ఆశీర్వదిస్తాడో తెలుసా? ఇతరులు అసూయపడే విధంగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆశీర్వదించబడడం చూసి ఇతరులు అసూయపడతారు, అసూయపడతారు. ఆ యొక్క గొంగళి పురుగు జీవితం మానవులందరూ కూడా అసూయపడే విధంగా దేవుడు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు గొంగళి పురుగు లాంటి జీవితం కావచ్చు, నీకు ఎవరు లేరనుకోవచ్చు, నువ్వు ఒంటరి వాడిగా ఉండవచ్చు. దేవుడు చెప్తున్నాడు కదా, ఈ కష్టానికి, నష్టానికి, కన్నీళ్లకు ఈరోజు ఒక పులి స్టాప్ పెట్టబోతున్నాడు.